పోలవరం ప్రాజెక్టు ద్వారా కృష్ణా డెల్టాకు నీరు విడుదల చేయడం పట్ల పోలవరం శాసనసభ్యులు చివరి బాలరాజు ఆనందం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. 2019లో వైసీపీ పాలనలో ఇద్దరు మనుషులు పనిచేసినప్పటికీ పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయారని విమర్శించారు. ఈ రోజు కృష్ణా డెల్టాకు 8,000 క్యూసెక్ల నీరు విడుదల చేశారని, దీనివలన కృష్ణా డెల్టాకు సంబంధించిన ఆయకట్టు రైతాంగం ఆనందంగా ఉందని తెలియజేశారు. పోలవరం ప్రాజెక్టు కూటమి ఆధ్వర్యంలోనే నిర్మాణం పూర్తవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పోలవరం శాసనసభ్యులతో పాటు ఉంగుటూరు శాసనసభ్యులు పి ధర్మరాజు పాల్గొన్నారు.
సార్ సార్ కొబ్బరి కొట్టి అమ్మవారికి చేతులతో కూడా చేసి, చేతులతో కూడా చేసి ఆనందంగా ఉంటుంది. కొబ్బరి కొట్టి కొబ్బరికాయలు మేడం మీరు కొట్టండి అమ్మ. అమ్మవారి స్వరూపం వెళ్ళండి అమ్మ, కొట్టండి, పూలు చల్లండి. ఓకే అమ్మ, కొంచెం పుష్పం నువ్వు కూడా పుష్పాన్ని తల్లి. సంతోషం అండి.
ఈరోజు ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి మంచి శుభ పరిణామం, కృష్ణా డెల్టాకు సంబంధించి 8,000 క్యూసెక్ వాటర్ని ఈరోజు బయటికి పంపించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఏదైతే మన నిమ్మల రామానాయుడు మంత్రి గారికి మా హృదయపూర్వక పోలవరం నియోజకవర్గం తరపు నుంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు చూసుకున్నట్లయితే ఈ వైసీపీ పాలనలో ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ప్రతి ఒక్కరికి తెలుసు. ఎక్కడ కూడా నిర్వాసితులు న్యాయం చేసిన దాఖలాలు ఎవరు లేవు. అలాగే పోలవరం ప్రాజెక్టు సంబంధించి ఇద్దరు మంత్రులు పనిచేశారు, అంబటి రాంబాబు అలాగే అనిల్ కుమార్ యాదవ్. వీరిద్దరికీ కూడా ఈ పోలవరం ప్రాజెక్టు మీద కనీస అవగాహన లేకోకుండా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాకుండా, ఆ సబ్జెక్ట్ మాకు అర్థం అవ్వదు కాబట్టి ఇంకెవరికి అర్థం అవ్వదు అనే ఒక నాడీతో ఈరోజు వారు మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కనీసం 5 ఏళ్లలో మీరు ఏ విధంగా ప్రజలకు పరిపాలన అందించారో ప్రజలందరూ చూశారు. కనుక మీరు 151 సీట్లు ఉన్నటువంటి మీరు ఈరోజు 11 సీట్లకే పరిమితం అయ్యారంటే దాన్ని బట్టి ఈరోజు మీరు ఎంత అసమర్థత పాలన చేశారు ప్రతి ఒక్కరు గమనించారు. తప్పకుండా ఎన్డీఏ కూటమి, Janasena party, TDP party, BJP party 3 పార్టీలు అధికారానికి వస్తే పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుద్ది, నిర్వాసితులకు న్యాయం జరుగుద్ది, రోడ్లు పడతాయి, పంచాయతీరాజ్ అభివృద్ధి చెందుద్ది అనేటువంటి ఒక సంకల్పంతో ప్రజలందరూ కూడా ఓటు వేశారు. ఆ సంకల్పాన్ని మేము ఎక్కడ కూడా వమ్ము చేయకోకుండా తప్పకుండా 2-3 సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్ట్ని మా చంద్రబాబు నాయుడు గారి హయాంలో, పవన్ కళ్యాణ్ గారి హయాంలో, మోదీ గారి హయాంలో పూర్తి చేసి సస్యశ్యామలంగా ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా మేము సస్యశ్యామలంగా ముందుకు తీసుకెళ్ళడానికి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆక్వా రైతుల సమస్యల్ని పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. బుధవారం ఏలూరు నగరంలోని అన్నే భవనంలో ఆయన మాట్లాడారు. జిల్లాలో ఆక్వా రైతులు రొయ్యలు, చేపల్ని కష్టపడి పండిస్తున్నారని తెలియజేశారు. ఆక్వా రైతుల కృషి వలన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదాయం కూడా వస్తుందని తెలియజేశారు. పన్నుల రూపంలో, విదేశీ మారక ద్రవ్యం రూపంలో వేల కోట్ల ఆదాయాలు ప్రభుత్వాలు పొందుతున్నాయని తెలిపారు. విద్యుత్ రాయితీ హామీని తక్షణమే అమలు చేసి ఆక్వా రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆక్వా రైతుల సమస్యలపై రైతాంగం చేసే ఉద్యమాలకు, పోరాటాలకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నట్లు తెలిపారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో విస్తారంగా రైతులు ఆక్వాను సాగు చేస్తూ ఉన్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు 2,40,000 ఎకరాలకు పైగా ఆక్వా సాగు జరుగుతూ ఉన్నది. ప్రధానంగా రొయ్యలు, చేపలు రైతులు పండిస్తూ ఉన్నారు. ఎంతో కష్టపడి ఆక్వా సాగు చేస్తున్న రైతులకి ఈ కాలంలో నష్టాలే వస్తూ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆక్వా సాగు ఇవాళ సంక్షోభంలో ఉన్నది. రైతులు ఆక్వాను వదిలి బయటకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత అనేక సంవత్సరాలుగా ఆక్వా రైతులకి తీవ్ర నష్టాల్లో రావడంతో మొత్తం పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోయారు. అయితే గత ప్రభుత్వ కాలంలో ఆక్వా రైతులకు ఇస్తున్న విద్యుత్ సబ్సిడీ సక్రమంగా అమలు కాలేదు. అట్లాగే కనీస ధరలు మేము ప్రకటించాం, అమలు చేస్తామని చెప్పారు తప్ప ఆ ధరలు ఎక్కడ కూడా సక్రమంగా అమలైన పరిస్థితి లేదు. ఈరోజు ఎవరైతే రొయ్యలు ఎగుమతిదారులు, కొనుగోలుదారులు ఉన్నారో మొత్తం కంపెనీలన్నీ కూడా సిండికేట్గా మారిపోయి రైతులు నిలువున దోచేసిన పరిస్థితి ఉన్నది. ఒకవైపు సీడ్ ధరలు పెరిగిపోయినాయి, ఫీడ్ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇవాళ సీడ్ కూడా నాణ్యమైన సీడ్ రావడం లేదు, నాణ్యమైన ఫీడ్ కూడా రైతులకు అందడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఉత్పత్తి ఖర్చులు విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి ఉన్నది. 100 కౌంట్ రొయ్యలు ఉత్పత్తి చేయడానికి దాదాపు 205 రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే ఇవాళ రైతుకి 210 రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే రైతుకి 205 రూపాయలు మాత్రమే ధర వస్తూ ఉన్నది. అంటే ఉత్పత్తి ఖర్చు కూడా రైతుకి రాని పరిస్థితి ఏర్పడింది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఉమ్మడి వెస్ట్ గోదావరి జిల్లాలో ఆక్వా రైతులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్న పరిస్థితి ఏర్పడింది. అనేక చోట్ల సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, రైతులు గగ్గోలు పెడతా ఉన్నారు. కాబట్టి నూతనంగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం మీద ఆక్వా రైతులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కేంద్ర ప్రభుత్వం అయితే ఆక్వా రైతు సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈరోజు ఆక్వా రైతులకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో హామీలను అమలు చేసి ఆక్వా రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా కనీస అంటే ఉత్పత్తి ఖర్చులకు అనుగుణంగా ఇవాళ గిట్టుబాటు ధరలు కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే నాణ్యమైన సీడు అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఫీడ్ ధరలు తగ్గించి ఇవాళ సబ్సిడీ మీద రైతులకు
యంగ్ డైనమిక్ విద్యావేత్త చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ చింతలపూడి అభివృద్ధికి నడుం కట్టారు. మొట్టమొదటిగా డ్రైనేజీ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారు. బైపాస్ వైపు ఉన్న డ్రైనేజీలో పూడికతీత పనులు నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయి. నగరంలోని డ్రైనేజీలలో మురుగు ఇక్కడ చేరి నిల్వ ఉండటంతో డ్రైనేజీ వ్యవస్థ స్తంభించిపోయింది. దీంతో పట్టణంలోని డ్రైనేజీలన్నీ నిండిపోయి దుర్వాసన వెదజల్లే పరిస్థితి ఏర్పడింది. నిన్నటి నుంచి డ్రైనేజీలో నిండిపోయిన చెత్తను ప్రొక్లైనర్ ద్వారా తొలగించే పనులు ప్రారంభించడం జరిగింది. పట్టణంలో నెలకొన్న సమస్యలపై ఎమ్మెల్యే దృష్టి పెట్టడంతో నగరంలో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాగా డ్రైనేజీలపై అక్రమ కట్టడాలను స్వచ్ఛంగా తొలగించుకోవాలని నగర పంచాయతీ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. డెంగ్యూ జ్వరాల పట్ల ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, కానీ అప్రమత్తంగా ఉండాలని, జ్వరాలను అశ్రద్ధ చేయవద్దని వైద్యులచే పరీక్షించుకోవాలని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. స్థానిక ఏలూరు మాగంటి వారి వీధిలో డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రజలకు డెంగ్యూ జ్వరాల పట్ల అవగాహనని కల్పించారు. డెంగ్యూ దోమ ఆడ ఈడిస్ దోమ మన గృహాలు, గృహ బయట ఉండే మంచినీటి నిల్వల ప్రాంతాలైన తొట్టెలు, మూతలు లేని బావులు, డ్రమ్ములు, రుబ్బిరోళ్లు, పూల కుండీలు, ఫ్లవర్ వాజులు, అలాగే వర్షాకాలంలో వర్షం నీరు ఎక్కువ పడితే అక్కడ నిల్వ ఉంటాయని తెలిపారు. కాబట్టి వర్షం నిల్వ ప్రాంతాల్లో డెంగ్యూ దోమ ఆవాసాలు ఏర్పరచుకుంటాయి. కాబట్టి ప్రజలు వారానికి ఒకసారి నీటి నిల్వ ప్రాంతాలైనటువంటి తొట్టెలు కడుక్కొని మూతలు పెట్టుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో malaria health assistant Meka Srinivasarao, CH Ramesh Babu, sanitation secretary Rambabu, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
దోమల నిర్మూలన, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, దోమల నిర్మూలన, డెంగ్యూ నిర్మూలన, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత.
మా పరిసర పరిశుభ్రత, వ్యక్తి పరిశుభ్రత పాటించాలి. ఎందువల్ల వ్యక్తులు దోమ కుట్టడం వల్ల ఏంటంటే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా అలాంటి వ్యాధులు వస్తున్నాయి. అవి ఏంటంటే మనం అవి సాధారణ జ్వరాలే, అసలు చేస్తే ప్రమాదకరం. ముఖ్యంగా అంటే మన ఏరియాలో మలేరియా లేదు, కానీ మన ఏరియాలో డెంగ్యూ జ్వరాలు అక్కడక్కడ అడపదడప ఉంటున్నాయి. అందువల్ల మేము ఏంటంటే ఈ డెంగ్యూ దోమలు మీరు అనుకున్నట్టు ఈ మురికి ట్రైన్లో పెరగవు, మన ఇంట్లో నీళ్ళలో పెరుగుతాయి. అందువల్ల మీ ఇంటికి వచ్చి మా సిబ్బంది అందరూ ఆ తొట్లు ఎదగడం, ఆ డ్రమ్స్ ఎదగడం అవన్నీ చూస్తున్నాం. ఎందుకంటే అంటే ఆ డెంగ్యూ దోమ మంచి నిల్వ ప్రాంతాలు పెరుగుతాయి. ఇంకా చూసా ఉన్నాం, 4 డ్రమ్స్ ఉన్నాయి, దాంట్లో దోమ పిల్లలు ఉన్నాయి. అక్కడ పోలకుంట ఉంది, దాంట్లో దోమ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ రుబ్బురోలు ఉంది, ఇక్కడ రుబ్బురోలు చూసాం, అక్కడ దోమ పిల్లలు ఉన్నాయి. ఎందువల్లంటే ఆ రోడ్డు పక్కన ఉన్నాయి, మీరు పట్టించుకోరు. కానీ ఆ దోమ అనేది ఏంటంటే అది ఎక్కడ ఉండదుగా, అక్కడే పెరుగుతుంది. మన ఇంట్లో తక్కువ ఉంటుంది, మనల్ని కొడతారు. అర్థమైందమ్మా? అందువల్ల మీరు ఏంటంటే వారానికి ఒకసారి మీ తొట్టు క్లీన్ చేసుకోవడం, ఎక్కడైతే కొబ్బరి గుంట చూసుకోవడం, నీటి నిల్వ ప్రాంతాలు చూసుకోవడం, వారానికి ఒకసారి ఆ తొట్టు క్లీన్ చేసి పెట్టుకోవడం, ఆ ఫ్రిడ్జ్ బాక్స్ ఉంటుంది అది క్లీన్ చేసుకోవడం, రుబ్బురోలు ఉంటే రుబ్బురోలు పక్క రుబ్బుకున్నాక వారించుకోవడం, అవన్నీ చేయాలమ్మా. అందువల్ల ఎందువల్లంటే మన ఏలూరు పరిసర ప్రాంతాలు మరి వర్షాలు ఇంకా పెరిగిన కొలది ఇంకా దోమలు ఎక్కువ అవుతాయి, దోమ కొట్ట ఎక్కువ ఉంటుంది. కాబట్టి దోమ కొట్టకుండా చూసుకోవాలి. డెంగ్యూ దోమ ఉదయం పూట కొడుతుంది, అలాగే ఉదయం రాత్రి పుడుతుందమ్మా. డెంగ్యూ దోమ ఉదయం కొడుతుంది, మలేరియా దోమ.
ఏలూరు నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు హిందూ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. పార్లమెంట్ సాక్షిగా ప్రపంచవ్యాప్తంగా హిందువుల మనోభావాలను దెబ్బతీసే వ్యాఖ్యలను చేసిన రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా దిష్టిబొమ్మ దగ్ధం కార్యక్రమం చేపట్టారు హిందూ సంఘాలు. అయితే పోలీసుల విజ్ఞప్తి మేరకు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేయకుండా కృష్ణ కాల్వలో కలుపుదామని హిందూ సంఘాలు తెలిపాయి. భారతదేశంలో హిందువులకు సముచిత స్థానం ప్రజలు తీర్పు ఇచ్చారని, రాహుల్ గాంధీ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటే హిందూ సంఘాలు ఊరుకోవని, వెంటనే రాహుల్ గాంధీని దేశం నుంచి బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఎదురుగా ధర్నా చేపట్టారు.
సుబ్రహ్మణ్యం గారు సంబంధించి దీనికి నిరసనగా ఈ రోజు మరి హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయం ముందు ధర్నా చేయడం, అనంతరం మరి పోలీసు వారి సూచన మేరకు ఇక్కడ మరి దిష్టిబొమ్మని దగ్ధం చేయాలని అవసరం ఉన్నప్పుడు కూడా వారు ఇచ్చిన సూచన మేరకు దాన్ని తీసుకెళ్లి మరి గంగలో కలిపేస్తున్నాం ఈ రోజున. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నాం, మిమ్మల్ని హిందువులు బంగాళాఖాతంలో కల్పేశారు అనే విషయాన్ని మీరు గుర్తించాలి. కేవలం గత 3 ఎన్నికల్లో కూడా ఏంటి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లబ్ధి పొందకుండా ఉండటం వలన ఆక్రోశంతో మరి ఈ ప్రభుత్వాన్ని, ఈ దేశాన్ని కూడా నష్టపరచాలన్న దురుద్దేశంతో ఈ రకంగా రాహుల్ గాంధీ హిందువుల పట్ల ఈ రకంగా వ్యవహరిస్తున్న తీవ్రమైనటువంటి విషయంగా పరిగణిస్తుంది. యావత్ హిందూ సమాజం కూడా దీని మీద స్పందించాలి. ఖండించడమే కాదు, అతని తక్షణం ధర్మద్రోహిగా, దేశద్రోహిగా మరి అతని ఈ దేశం నుంచి బహిష్కరించాలి. పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేసి ఈ దేశం నుంచి మరి ఆయన్ని బహిష్కరించాల్సిన అవసరం కూడా ఉంది. మరీ ముఖ్యంగా ఆయన మరి ఏదైతే కేరళలో వాయనాడు నుంచి పోటీ చేస్తా ఉన్నాడు ఈ రోజున, అక్కడ
నా పేరు కెఎన్ సుబ్రహ్మణ్యం, హిందూ ధర్మ రక్షా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు యావత్తు భారతదేశంలో కూడా హిందువుల యొక్క ఉనికి, వాళ్ళ యొక్క సాంప్రదాయాల్ని విమర్శించే విధంగా పార్లమెంటులో రాహుల్ గాంధీ ప్రవర్తించిన తీరుకు నిరసనగా దేశవ్యాప్తంగా ఉద్యమం జరుగుతున్నది. ఇది కాంగ్రెస్ పార్టీ పరంగా ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీ ఆరంభం నుంచి కూడా హిందూ వ్యతిరేకి. జమ్మూ కాశ్మీర్ లో రావణ కాష్టంలో ఈ రోజుకి కాలుతున్నటువంటి కారకులు కాంగ్రెస్ పార్టీయే. అలాగే మరి పంజాబ్ లో అల్లర్లకు కారణం కాంగ్రెస్ పార్టీయే. ఈ విధంగా దేశ విభజనకు, దేశ యొక్క అనైక్యతకు కారకులైనటువంటి కాంగ్రెస్ పార్టీ అని మనం చేస్తున్నాం. అటువంటి దాంట్లో వచ్చినటువంటి రాహుల్ గాంధీ తండ్రి, అతని తాత ఎవరు? రాజీవ్ గాంధీ యొక్క తండ్రి ఎవరు? ఖాన్. అది మర్చి.
ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును తొలిసారిగా సందర్శించిన జిల్లా collector K Vetri Selvi view point నుంచి పోలవరం ప్రాజెక్టును కలెక్టర్ తిలకించారు. అధికారులతో కలిసి ప్రాజెక్టును, అక్కడ ఉన్న పనుల్ని కలెక్టర్ నిశితంగా పరిశీలించారు. ప్రాజెక్టు పనుల పురోగతిపై అక్కడ ఉన్న ఈఈ పి వెంకటరమణ అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు సైట్ లో ఏర్పాటు చేసిన ప్రాజెక్టు మోడల్ గ్యాలరీని తిలకించి కలెక్టర్ వెట్రిసెల్వి, అదేవిధంగా కలెక్టర్ వెంట ITDA PO M Suryateja, Jangareddygudem RDO K Addaiah, tahsildar Prasad, engineering అధికారులు పాల్గొన్నారు.
మూడంటే మూడు పంపులు వేసావా? 350 ఈచ్ కదా. యాక్చువల్గా ఒక్కొక్క వెంట నుంచి రెండు పంపులు వస్తాయి కదా రన్నింగ్లో. అంటే 12 రోజులు 24 అంటే 8400.
ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టు వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు పట్టిసీమ ఎత్తిపోతల పథకం, తాడిపూడి, చింతలపూడి ఎత్తిపోతల పథకం, పురుషోత్తపట్నం, గొందూరు పుష్కర పథకం నుండి నీటిని విడుదల చేసి రైతులకు సాగునీటిని విడుదల చేసి లక్షల ఎకరాలకు నీటి ఎద్దడి లేకుండా చేశారు.
చాలా క్లియర్ గా ఆ నిర్వాసిత సమస్యలు కూడా ప్రత్యక్షంగా మేము చూసాం. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా మానవత్వంతో ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు మానవత్వంతో అంటే నిన్నే చూసారు మీకు పెన్షన్స్ ఏ రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా అన్నమాట ప్రకారం 1వ తేదీన, అది కూడా హామీ ఇచ్చిన రోజు నుంచి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు న్యాయం చేశారు. అంటే ఒక మానవత్వం, అటువంటి ఆదరణ నిరాదరణ గురైన వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఆదుకోవాలి. అంతకు మించి ఈవేళ ఎవరైతే నిర్వాసితులు, ఎందుకంటే నిర్వాసితుల త్యాగం ఎవరి కోసం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం వాళ్ళ త్యాగం చేశారు. అంచేత అట్లా ఊరు వాడ వదులుకుని త్యాగం చేసినటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి ఉంది. లాస్ట్ టైం ఈ జగన్మోహన్ రెడ్డి నిర్వాహకం వల్ల మళ్ళీ మేము ఈ రాష్ట్రంలో ఉండలేము, మాకు తెలంగాణలో కలిపేయండి అనేటువంటి మాట ఆ నిర్వాసితులు వచ్చింది అని అంటే వాళ్ళు ఎంత ఇబ్బందులు కష్టాలకు గురయ్యారో మనందరికీ అర్థమైనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా మేము ఆ నిర్వాసితులకి కూడా అండగా ఉండి అవి కూడా ఏవైతే మనకు న్యాయం చేయాలో అవి కూడా 1 by 1 మరి ముఖ్యమంత్రి గారు.
ఏలూరు జిల్లా కామవరపుకోట ఇటీవల మృతి చెందిన కామవరపుకోట విశాలాంధ్ర విలేకరి తాటిగడప రామకృష్ణ రాము పిల్లల చదువు నిమిత్తం బైనగూడెం గ్రామానికి చెందిన నాటకశాల వెంకట్రాజు ₹1,00,000 అందజేశారు. ఈ సందర్భంగా వెంకట్రాజు మాట్లాడుతూ చదువు నిమిత్తం నిరుపేద విద్యార్థులకు తన వంతు సహాయంగా ప్రోత్సహించడమే తన లక్ష్యమని తెలియజేశారు. మిత్రులు వీరమల్ల మధు మరియు కడిపి పాపారావుల అభ్యర్థన మేరకు రాము పిల్లల చదువు నిమిత్తం సహాయం అందజేశానని తెలిపారు. రానున్న రోజుల్లో కూడా వారికి అండగా ఉంటానని తెలిపారు. ఆర్థిక సహాయం అందజేసిన వెంకటరాజుకు రాము భార్య భువన, సతీషు, లిఖితలు కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు కష్టకాలంలో మాకు భరోసా అందించి మమ్మల్ని ఆదుకున్నందుకు జీవితాంతం రుణపడి ఉంటామని తెలిపారు.
ఈరోజు కామవరపుకోటలో ఇటీవల మృతి చెందిన మన విశాలాంధ్ర విలేకరు రాము గారికి పైనగూడెం గ్రామానికి చెందిన వెంకటరాజు గారు, అలాగే నా అభ్యర్థన, అలాగే పాపారావు అభ్యర్థన మేరకు వారి కుటుంబానికి 1,00,000 రూపాయలు అందజేశారు. వారి బిడ్డలకు ఏదైతే చదువు ముఖ్యం అనుకుని ఆయన ఎంతో మీరిద్దరు కూడా బాగా చదువుకోండి, మీకు నేను సపోర్ట్గా ఉంటానని ఈ 1,00,000 రూపాయలు అందజేయడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే వాళ్ళ పిల్లలు కూడా బాధ్యతగా చదువుకుని మంచి ప్రయోజకులుగా మారాలని నేను కానీ వెంకటరాజు గారు కానీ పాపారావు గారిని కోరుకుంటున్నాం. మా అభ్యర్థన మేరకు ఆయన ఎంత సహాయం చేసినందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి వచ్చి వారికి స్వయంగా అందజేశారు. దానికి గాను మేము ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir. Support ఇంకో.
వాళ్ళు లేకపోయినా.
పార్టీలకు అతీతంగా శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ సహకారంతో ఏలూరు నగరాన్ని పూర్తిగా అభివృద్ధి పరుద్దామని నగరపాలక సంస్థ మేయర్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. నగరపాలక సంస్థ కౌన్సిల్ సర్వసభ్య సమావేశం నూర్జహాన్ పెదబాబు అధ్యక్షతన బుధవారం మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశ మందిరంలో జరిగింది. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడారు. ఎజెండాలో పొందుపరిచిన 11 అంశాలు త్రాగునీరు, వీధి దీపాలు, స్కూల్లో పనిచేస్తున్న పార్ట్ టైం స్వీపర్లకు కంటిజెన్సీ ఛార్జీలు, అద్దె భవనాల్లో ఉన్న సచివాలయ అద్దె చెల్లింపు, అదేవిధంగా కార్పొరేషన్ కు ఆదాయం వచ్చే విధంగా పెట్రోల్ బంకు డీలర్షిప్ తీసుకోవటం వలన బంకు నిర్వహణ మూలధనంతో పాటు కమిషన్ కూడా వస్తుందని తెలిపారు. దీంతో సభ్యులందరూ అన్ని అంశాలను ఏకగ్రీవంగా ఆమోదించారు. సమావేశంలో డిప్యూటీ మేయర్లు గుడిదే శ్రీ శ్రీనివాసరావు, నూకపేయి సుధీర్ బాబు, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, commissioner Sankranti Venkatalakshmi, SEME secretary, MHO, అన్ని సెక్షన్ల అధికారులు, డిఈలు, ఏఈలు తదితరులు పాల్గొన్నారు.
మనం వెళ్తే తలెత్తుకొని మన 50 మంది పార్టీలు పక్క పెట్టండి, పార్టీలు ఉంటే అసలు ఏం మాట్లాడతారా? మొత్తం మన 50 మంది మనం ఒకటే పెట్టి ఒకరికొకరు గొడవలు పెట్టి లేకపోతే ఇలా చేసే దాని దృష్టి ఏలూరు అభివృద్ధి విషయంలో ఈ 2 సంవత్సరాలు కూడా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఒక మనవి, ఒక విన్నపం. కమిషనర్ గారు మీరందరూ కూడా ఆఫీసర్లందరికీ డైరెక్షన్ ఇవ్వండి. చేయలేదు, ఇక్కడి నుంచి కలిసి చేద్దారని అని అన్నారు. చాలా మంది సలహా ఇచ్చారు, చాలా సంతోషం. అందరి అభిప్రాయం కూడా అదే. మా ఎవరికి కూడా 50 మందికి ఒకరి వాళ్ళకి వ్యత్యాసాలు భేదాలు అట్లాంటివి మాకు ఏం లేవు. మేమందరం శుభ్రంగా ఉన్నాం. శాసనసభ్యులు గారు కావచ్చు, మేయర్ గారు, మనం చెప్పి మాట వినాలా, ప్రభుత్వం ఎమ్మెల్యే గారు చెప్పి మాట వినాలా అని చెప్పి కొంచెం ధైర్యంలో పడి ఇబ్బందులు పడుతున్నటువంటి మాట వాస్తవమే. మరి గౌరవ ఎమ్మెల్యే గారేమో వైఎస్ రెడ్డి గారు వచ్చారు, వారిని కలిసి మనందరం కూడా శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. శ్రీనివాస్ గారు చెప్పారు, 3 సంవత్సరాలు గడిచిపోయిందండి, ఇంకో 2 సంవత్సరాలు కూడా ఇలా వృధాగా గడిచిపోతే రానున్న తరాలకి మేము ఏం చెప్పాలి? కింద లోకల్ బాడీస్ అన్ని కూడా వైసీపీ గవర్నమెంట్ సంబంధించినటువంటి బాడీస్ ఉన్నాయి. దానిలోనే మన ఏలూరు కార్పొరేషన్ కూడా.
ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గంగులకుంట నరేష్ కుమార్ రెడ్డి విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా నరేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో అన్ని రాజకీయ పార్టీల్లో రెడ్లు ఉన్నారని, రెడ్డి కార్పొరేషన్ కు అధిక నిధులు కేటాయించి రెడ్డి యువతకు, మహిళలకు సబ్సిడీ రుణాలు అందజేయాలని, ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్న టీడీపీ, జనసేన ప్రత్యేక హోదా సాధనకు కృషి చేయాలని తెలిపారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వానికి మరియు మంత్రులుగా, శాసనసభ్యులుగా, పార్లమెంటు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన రెడ్డి ప్రజా ప్రతినిధులకి ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం తరపున అభినందనలు తెలిపారు. ఈ సమావేశంలో ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తమ్మినేని గోపాలరెడ్డి, యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు భరత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గంగులకుంట నరేష్ కుమార్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన నూతన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రెడ్ల సంక్షేమం గురించి కొత్త ప్రభుత్వం ఆలోచన చేయాలని ఈ రోజున విజయవాడలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మైక్ కనబడతలేదు.
రెడ్లు 60 లక్షల పైచిలుకు రాష్ట్రంలో ఉన్నారు. వీరిలో 80% మంది పేదరికంలో మగ్గుతున్నారు. వీరి సంక్షేమం గురించి రాజకీయ పార్టీలు ఎక్కడా కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. వీరి సంక్షేమం గురించి పార్టీలు కానివ్వండి, నాయకులు కానివ్వండి ముందుకు వచ్చి పేదరెడ్ల సంక్షేమం కోసం రెడ్డి కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ రుణాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, అదేవిధంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందరివాడు. ఆయన ఉచిత విద్య అయితేనేమి, 108 అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి పేదలందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. అలాంటి వ్యక్తి విగ్రహాలను కొన్ని చోట్ల ధ్వంసం చేయడం బాధాకరం. అలాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా కూడా ఉపేక్షించకుండా పోలీసు వారు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
కొత్త ప్రభుత్వం.
తప్పకుండా రెడ్ల మద్దతు ఉండడం వల్లే ఈ రోజున వాళ్ళు అత్యధిక స్థానాల్లో గెలిచారు. ముఖ్యంగా గ్రేటర్ రాయలసీమలో తీసుకున్నా కానీ, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నా కానీ 110 నుంచి 120 నియోజకవర్గాల్లో గెలుపోటములను నిర్ణయించే సత్తా రెడ్లకు ఉంది. అలాంటి గెలుపులను ఆ అధికార పార్టీ అందుకుందంటే కేవలం అది రెడ్లు సపోర్ట్ వల్లనే. అది గ్రహించి రెడ్ల సంక్షేమం కోసం రెడ్డి కార్పొరేషన్కి అత్యధికంగా నిధులు.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం తోటచర్ల జాతీయ రహదారిని రైతులు పెద్ద ఎత్తున దిగ్బంధం చేశారు. దళారుల చేతిలో మోసపోయిన కొల్లికుల్ల, సుబ్బాయిగూడెం, వెంకటాపురం రైతుల కుటుంబాలతో సహా రోడ్డెక్కి ఎడ్ల బండ్లు అడ్డుపెట్టి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కంచికచెర్లకు చెందిన దొడ్డ వెంకటరామ నరసింహారావు అనే దళారి 1,70,00,000 రూపాయల మిర్చిని కొనుగోలు చేసి డబ్బులు చెల్లించడం లేదని పోలీసులకు కంప్లైంట్ చేసి 3 నెలలు కావస్తున్నా వీటికి సమస్య పరిష్కారం కావటం లేదని, దీని ఆంతర్యమేమిటో తేల్చాల్సిందేనంటూ డిమాండ్ చేశారు. ఇంటి చుట్టూ అప్పులోళ్లు మానసిక ఒత్తిళ్లతో సతమతమవుతున్నామని ప్రభుత్వం కళ్ళు తెరిచి తమను ఆదుకోవాలని కోరారు.
ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం కంబంపాడు గ్రామంలో ఇష్టారాజ్యంగా వైసీపీ నాయకులు చేపట్టిన అక్రమ బిల్డింగ్ నిర్మాణాలను ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పరిశీలించారు. భారీగా ప్రజలు తరలివచ్చి తమ స్థలాలను అక్రమంగా వైసీపీ నేతలు ఆక్రమించారని ఎమ్మెల్యే కొలికపూడికి అర్జీలు అందజేయడం జరిగింది. దాదాపు 2 గంటల పాటు అక్రమ నిర్మాణాలపై వివరణ ఇవ్వాలని కోరినా ఇంకా కంబంపాడు గ్రామానికి చేరుకుని రెవెన్యూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే కొలికపూడి రెవెన్యూ అధికారులు తక్షణమే స్పందించి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని కారుపై కూర్చొని ఆందోళన చేపట్టారు.
ఆర్టీ వారు ఇచ్చిన కాపీ ఏమైనా ఉందండి? నేను ఒక వార్డు మెంబర్గా మామూలుగా మా ఎంపీ గారు తరఫున మామూలుగా.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణం రాజుపేటలోని Vasavi rice and flour mill నందు సివిల్ సప్లై అధికారులు అక్రమ రేషన్ బియ్యం పట్టివేత. స్థానికుల సమాచారం మేరకు అధికారులు తిరువూరులో ఉన్న సీఎంఆర్ రైస్ మిల్లులో తనిఖీ చేయగా 200 టన్నుల్లో అక్రమ రేషన్ బియ్యం నిల్వలు ఉంచినట్లు గుర్తించి వాటిని సీజ్ చేయడం జరిగింది. స్థానిక సముద్రాల హరి అక్రమ రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నట్లు అధికారులు గుర్తించారు.
సార్.
అదే చూడు, లీక్ అయితేనే ఉందా?